అయాతుల్లా అలీ ఖమేనీ మీద ట్రంప్ విరుచుకు పడుతున్నాడు. ఇక గద్దె దిగాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఇరాన్లో వేలాది మందిని చంపేస్తూ లక్షలాది మందిని ఇబ్బంది పెడుతున్నాడు. ప్రజలు అందుకేనా ఆయన్ని ఎన్నుకున్నది. ఇలాంటి పరిపాలకుడు ఇక ఇక్కడ ఉండకూడదు. ఇరాన్లో పరిపాలన అనేది మారాల్సి ఉంది. ఖచ్చితంగా ఇక్కడైతే అధికారిని మార్చాలి. ఖమేనీ అయితే గద్దె దిగాల్సిందే, ఖచ్చితంగా దిగుతాడు. ఎందుకంటే వేలాది మందిని చంపుతున్నాడు అక్కడ అని చెప్తున్నాడు ట్రంప్. మొన్న అదే ట్రంప్ ఎనిమిది వందల మంది ఉరిశిక్ష ఆపినందుకు గాను కృతజ్ఞతలు చెప్పాడు. అయితే ఇప్పుడు బాసద్ ఉంది కదా, ఈ బాసద్ అనేది అంటే ఇప్పుడు ఇస్లాం రెవల్యూషనరీ గార్డ్స్ కింద పనిచేస్తున్నటువంటి ఈ బాసద్ ఏదైతే ఉందో, ఈ బాసద్ ద్వారా కొన్ని వేల మందిని అయితే ఇరాన్లో నరమేధం చేశారు. అందులో ఎటువంటి సందేశం లేదు, సందేహం లేదు. ఇప్పుడేమొచ్చేసి అక్కడ ఉన్నటువంటి అహ్మద్ ఎవరు ఉన్నారు కదా, ఇంకా ఆయన ఖమేనా ఖమేను, ఆయన అటామి, ఆయన ఏమంటున్నాడంటే ఆ మెత పెద్ద అందరినీ చంపేయాలి, అందరినీ చంపేయాలి, ఎవరైతే నిరసనలు పాల్గొన్నారో వాళ్ళందరినీ చంపేయాలని ఫత్వా రిలీజ్ చేసి ఇదే అల్లా ఆనా అని కూడా చెప్తున్నాడు. ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఇరాన్లో ఉన్నాయి. ఒకవైపు ఏమొచ్చేసి ఇటు రజా పెహ్లావి కూడా ఏం మాట్లాడుతున్నాడంటే, ఇప్పుడు ఈ నిరసనలు ఏవైతే ఉన్నాయో మీరు తగ్గకండి, ఇప్పుడే దాన్ని మరింత ఉద్రిక్తతం చేయండి, పరిపాలన మారాలి, అక్కడ అధికారులు మారాలి, అధికారం మారకపోతే పరిస్థితులు ఇంకా తీవ్రమైనటువంటి దారుణమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాం కాబట్టి ఇక్కడ మారాలని ఒకవైపు రజా పహ్లావి మాట్లాడుతున్నాడు. ఆయన అమెరికాలో ఉంటున్నాడు ఈయన. ఈ ఇంకొక వైపు ఏమొచ్చేసి అయతుల్లా అలీ ఖమేనీ ట్రంపే ఇప్పుడు నేరస్తుడు, ఇక్కడ ఎవరైతే ఈ నిరసనలు చేస్తున్నారో వీళ్ళందరూ కూడా అమెరికా కోసం పనిచేసినటువంటి వారే, కాబట్టి ఇలాంటి నిరసనలు అందరూ కూడా ట్రంప్ ఆదేశాల మేరకే వీళ్ళు చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి శిక్ష తప్పదు, పైగా ఇక్కడ మేము ట్రంప్ని నేరస్తుడిగా పరిగణిస్తున్నామని వాళ్ళు ఒకవైపు ఖమేనీ అధికారం నాయకత్వం ఏమొచ్చేసి ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది. ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు అంటే ఇక్కడ చూస్తే మొత్తం ఈ ట్రయాంగిల్లో నాయకత్వం పైనుంచి ఉంటే కింద ఏమొచ్చేసి ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు. ఇటు ట్రంప్ కావచ్చు, ఖమేనీ కావచ్చు, ప్రజ ప్రహ్లావి పహ్లావి కావచ్చు. అంటే ఇక్కడ మొత్తం చూడండి, Tom and Jerry, Tom and Jerry ఏ విధంగా అయితే ఉంటుందో, పిల్లిని పట్టుకోవడానికి ఎలకని పట్టుకోవడానికి పిల్లి ఉందో ఆ ఎలకని ఇది పట్టుకోదు, ఈ చాను చావదు. మొత్తానికి ఈ విధంగా నడిచిపోతూ ఉంటుంది అక్కడ.